శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 95వ సర్గము. శ్రీరాముడు సీతాదేవికి మందాకినీ నదీతీరముల మనోహర దృశ్యములను చక్కగా వివరించుట. అధ శైలాద్వినిష్క్రమ్య మైథిలీం కోసలేశ్వరః అదర్శయత్ శుభజలాం రమ్యాం మందాకినీం నదీం. అంతట కోసల ప్రభు అయిన శ్రీరాముడు సీతాదేవితో గూడి చిత్రకూటము నుండి మరలెను. క్రమముగా ఆ మహాపురుషుడు మందాకినీ తీరమునకు చేరి పవిత్ర జలములతో మనోజ్ఞముగానున్న ఆ నదిని ఆమెకు చూపించెను.
అబ్రవీచ్చ వరారోహాం చారుచంద్ర నిభాననాం విదేహ రాజస్య సుతాం రామో రాజీవలోచనః. కమలాక్షుడైన శ్రీరాముడు నిండు పున్నమనాటి చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలదియు ఒప్పుల కుప్పయు అయిన విదేహరాజకుమారియగు సీతాదేవితో ఇట్లనెను. విచిత్ర పులినాం రమ్యాం హంస సారస సేవితాం కమలైరుపసంపన్నాం పశ్య మందాకినీం నదీం నానావిధైస్తీరరుహైః వృతాం పుష్పఫలద్రుమైః రాజంతీం రాజరాజస్య నళినీమివ సర్వతః. ఓ సీత, రమ్యమైన ఈ మందాకినీ నదిని దర్శింపుము. ఈ నదీ తీరములు చిత్ర విచిత్రములైన ఇసుక తెన్నెలతో అలరారుచున్నవి. ఇందు హంసలు బెగ్గురు పక్షులు విహరించుచున్నవి. ఇందలి కమలముల శోభలు అపూర్వములు. తీరముల యందలి నానా విధములగు వృక్షములు పువ్వులతో పండ్లతో విరాజిల్లుచు నదికే వన్నెదెచ్చుచున్నవి. కుబేరుని యొక్క సౌగంధిక సరస్సు వలె ఇది వెలుగులను విరజిమ్ముచున్నది. మృగయోధ నిపీతాని కలుషాంభాంసి సాంప్రతం తీర్థాని రమణీయాని రతిం సంజనయంతి మే. ఈ నదీ జలములు నిర్మలములు మధురములు, తీరములు రమణీయములు. లేళ్ల గుంపులు వచ్చి ఈ మధుర జలములను తనివిదీరా ద్రాగి మిగుల ఆనందించుచున్నవి. అవి నీళ్లలోనికి దిగినప్పుడు జలములు కుంకుమ రంగునకు మారుచున్నవి. ఈ దృశ్యములన్నీయును నాకు చూడముచ్చట గొలుపుచున్నవి. జటాజినధరాః కాలే వల్కలోత్తరవాససః ఋషయః స్త్వవగాహంతే నదీం మందాకినీం ప్రియే ఆదిత్యముపతిష్టంతే నియమాదూర్ధ్వబాహవః ఏతే పరే విశాలాక్షి మునయః సంసితవ్రతాః. ఓ ప్రాణేశ్వరి, శ్రేష్టములైన నారచీరలను ధరించి జడలను జింక చర్మములను దాల్చిన ఋషీశ్వరులు తమ నియమములను అనుసరించి తగిన కాలములనందు ఈ మందాకినీ నదిలో మునకలు వేయుచుందురు. ఓ విశాలాక్షి, మరికొంతమంది మునులు తీవ్రమైన నియమములను పాటించుచు భుజములను పైకెత్తి దీక్షతో సూర్యభగవానుని ఉపాసించుచుందురు. మారుతోద్ధూత శిఖరైః ప్రనృత్త ఇవ పర్వతః పాదపైః పత్రపుష్పాని సృజద్భిరభితో నదీం. గిరిపై గల చెట్ల కొమ్మలు గాలికి అతివేగముగా అటూనిటూ ఊగుచున్నవి. ఆ వృక్షముల పువ్వులు ఆకులు నదికి ఇరువైపులా రాలుచున్నవి. ఈ స్థితిలో పర్వతమే నృత్యము చేయుచున్నదా అనునట్లు తోచుచున్నది. క్వచిన్మణినికాసోదాం క్వచిత్ పులినశాలినీం క్వచిత్ సిద్ధజనాకీర్ణాం పశ్య మందాకినీం నదీం. ఓ జానకి, మనోహరమైన ఈ నదీ దృశ్యములను చూడుము. కొన్ని తావులయందు జలములు స్వచ్ఛములై మణుల వలె భాసిల్లుచున్నవి.
కొన్ని ప్రదేశముల యందు ఎత్తైన ఇసుక తిన్నెలు కనులకు ఇంపుగొలుపుచున్నవి. కొన్ని చోట్ల సిద్ధపురుషులు గుంపులు గుంపులుగా చేరి స్నానములను గావించుచున్నారు. నిర్ధూతాన్ వాయునా పశ్య వితతాన్ పుష్ప సంచయాన్ పోప్లూయమానానపరాన్ పశ్యత్వం జలమధ్యగాన్. ఓ వైదేహి, అటు చూడుము. గాలికి వృక్షముల నుండి రాలిపడిన కొన్ని పువ్వులు నది యొక్క రెండు తీరముల యందును వ్యాపించి ఉన్నవి. మరికొన్ని పుష్పములు నీటిలో పడి తేలియాడుచున్నవి. తాంశ్చాతి వల్గువచసో రథాంగా హ్వయనా ద్విజాః అధిరోహంతి కళ్యాణి వికూజంతః శుభాగిరః. ఓ కళ్యాణి, చక్రవాక పక్షులు, ఆడు మగ పక్షులు పరస్పరానురాగములను ప్రకటించుకొనుచు మధురముగా కలరవములను గావించుచు నదీ తీరముల యందు గల పుష్పరాశులపైకి చేరుచున్నవి. దర్శనం చిత్రకూటస్య మందాకిన్యాశ్చ శోభనే అధికం పురవాసాచ్చ మన్యే చ తవ దర్శనాత్. ఓ నిర్మల స్వభావురాలా, నీవు నా ప్రక్కనే ఉండుట వలన చిత్రకూట పర్వతమునందలి మధుర దృశ్యములు, మందాకినీ తీరమునందలి రమ్య ప్రదేశములు అయోధ్యాపురము కంటెను అధికముగా నన్ను అలరింపజేయుచున్నవి. విధూత కలుషైః సిద్ధైః తపోదమ సమాన్వితైః నిత్య విక్షోభిత జలాం విగాహస్వ మయా సహ. ఓ రమణి, జితేంద్రియులను పుణ్యాత్ములను తపస్సంపన్నులను అయిన సిద్ధపురుషులు ఈ నదీ జలముల యందు స్నానములను ఆచరించుచుండుటచే ఇవి మిగుల పునీతములైనవి. కనుక నీవు నాతో కూడి ఈ పవిత్ర జలములలో స్నానమాచరింపుము. సఖీవచ్చ విగాహస్వ సీతే మందాకినీం నదీం కమలాన్యావ మజ్జంతి పుష్కరాణి చ భామిని. ఓ సుందరి, నీవు నీ సఖీమణులతో క్రీడించునట్లుగానే ఎర్రని తెల్లని పద్మములను ఈ మందాకిని నదీ జలములలో ముంచుచూ జలక్రీడలు సలుపుము. త్వం పౌర జనవద్వ్యాలాన్ అయోధ్యామివ పర్వతం మన్యస్వ వనితే నిత్యం సరయూ వదిమాం నదీం. ఓ వనిత, ఈ వనమునందు సంచరించు జంతువులను పురజనుల వలె భావింపుము. ఈ చిత్రకూట పర్వతమును అయోధ్యగా తలంపుము. ఈ మందాకినీ నదిని సరయూ నదిగా చూచుకొనుము. లక్ష్మణశ్చాపి ధర్మాత్మా మన్నిదేశే వ్యవస్థితః త్వం చానుకూలా వైదేహి ప్రీతిం జనయధో మమ. ఓ వైదేహి, ధర్మాత్ముడైన లక్ష్మణుడు నా కనుసన్నలలో మెలగుచూ సేవలనర్చుచున్నాడు. నీవు నాకు అనుకూలవతివైన సహధర్మచారిణివి. మీరు ఇరువురు నాకు ఎంతయూ ప్రీతిని గూర్చుచున్నారు. ఉపస్పృశం స్త్రిశవనం మధుమూల ఫలాశనః నాయోధ్యాయై న రాజ్యాయ స్పృహయేద్య త్వయా సహ. ఓ మైథిలి, నీతో కూడి త్రిసంధ్యలయందును స్నానమాచరించుచున్నాను, కమ్మని కందమూలములను ఆరగించుచున్నాను. అందువలన అయోధ్య గాని కోసల రాజ్యము గాని నా తలంపునకే వచ్చుటలేదు. ఇమాం హి రమ్యాం మృగయూధశాలినీం నిపీతతో యాం గజసింహవానరైః సుపుష్పితైః పుష్పధరైరలంకృతాం నసోస్తి యః స్యాదగతక్లమః సుఖీ. ఈ మందాకినీ నది లేళ్ల గుంపుల సంచారములతో రమణీయముగా ఉన్నది. ఏనుగులు, సింహములు, వానరములు ఇందలి మధుర జలములను త్రాగుచూ పరస్పర వైరములను మాని ప్రశాంతముగా జీవించుచున్నవి. చక్కగా వికసించిన పూల చెట్లతో ఈ నదీ తీరములు మిక్కిలి శోభాయమానముగా ఉన్నవి. ఈ నదీ జలములలో స్నానములు చేసిన వారికిని, ఈ వృక్షఛాయలలో విశ్రాంతి గైకొనిన వారికిని శ్రమలు మటుమాయమగును, ఆనందములు పెల్లుబుకును. ఇది తథ్యము. ఇతీవ రామో బహుసంగతం వచః ప్రియా సహాయః సరితం ప్రతిబ్రువన్ చచార రమ్యం నయనాంజన ప్రభం స చిత్రకూటం రఘువంశవర్ధనః. రఘువంశవర్ధనుడైన శ్రీరాముడు ఇట్లు మందాకినీ నదిని గూర్చి అనేక విధములుగా వర్ణించుచు సీత తనకు తోడుగా ఉండగా కాటుక వంటి కాంతులతో విరాజిల్లుచున్న ఆ చిత్రకూట పర్వతమునందు విహరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే 95తమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 95వ సర్గము సమాప్తము.